ఈ ఆలయాన్ని 300 మంది శిల్పులు 40 సంవత్సరాల పాటు కష్టపడి నిర్మించారు. ఒక శిల్పి యొక్క కళా నైపుణ్యానికి నిదర్శనంగా ఆయన పేరే ఆలయానికి పెట్టడం మన దేశంలో ఏకైక ఆలయం అదే ramappa ఆలయం. 800 సంవత్సరాల క్రితం ramappa ఆలయాన్ని కాకతీయ రాజైన గణపతి దేవుడి యొక్క సేనాధిపతి రేచర్ల రుద్రుడు నిర్మించాడు. శివుడికి ఇష్టమైన త్రయోదశికి సూచికగా 13 రంధ్రాలతో చెక్కిన శిల్పం. మన పురాణ ఇతిహాసాలు ప్రతిబింబించే శిల్పాలు, గజాసురు యొక్క సంహరణ, క్షీరసాగర మదనం ఇలాంటి దృశ్యాలను వివరించే శిల్పాలు కనువిందు చేస్తూ ఉంటాయి. ఇసుకను పునాదిగా చేసుకొని ఆలయాన్ని నిర్మించడం వల్ల భూకంపాలు వచ్చిన సమయంలో కూడా చెక్కు చెదరలేదని పురావస్తు శాఖ అధికారులు కూడా చెప్తున్నారు. ఈ ఆలయం యొక్క శిల్పాల యొక్క నైపుణ్యాల గురించి ఎంత చెప్పినా తక్కువే. తెలంగాణలో ఉన్న ఈ ఆలయాన్ని ఐక్యరాజ్య సమితి ప్రపంచ వారసత్వ కట్టడాల లిస్టులో చేర్చింది.